నాయకత్వాన్ని అందరినీ కలుపుకు అవసరం ఆయనకు లేదు అని ఈ వేదిక ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాం ఎందుకు లేదు అని అంటే ఆయన కాంగ్రెస్ పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ కాదు మరి ఏ పార్టీ నుండో గెలిచి ఈ పార్టీకి రావడం జరిగింది నేను అట్లా కాదు పొదవిరే అని అనేటోడు మరి రిజన్ ఎక్కడ కూడా ఏనాడు కూడా ఇంకో పార్టీకి నేను ఒకటి ఇంకో పార్టీకి పనిచేయలే ఇంకో పార్టీకి నేను ఆ మీరేదైతే మరి కాంగ్రెస్ పార్టీ నుండి మీకు పంపిస్తే ఆ రోజు పదకొండు రోజులైనా నేను ఎమ్మెల్యేలు గెలిచిన మీకు ఐదు సంవత్సరాలు మీ ఎంబట్ ఉండి మీ తోడుగా ఉండి మీ అందరి యొక్క మనలను పొందింది అనుకుంటే మీరందరూ పక్కా పెట్టారు మరలా పక్కా పెట్టారు ఆ కర్మని మనం అందరం అనుభవిస్తున్నాం అనేది కాదు మీ అందరికీ తెలుసు కాబట్టి ఏది ఉన్నా ఏది లేకపోయినా ఆయన రావడం అనేది మన వాళ్ళకి కన్యం జరిగింది అనేది నిజం ఇట్లా ఎలాంటి ప్రపంచ లేవు ఇక్కడ ఏదో మనం నిధులు చెప్పుకోవాల్సిన అవసరం లేదు తమ్ముడు చెప్పాడు ఏది కాచినగ తుంగం బట్టిలో మీ దాని గురించి మేము ఎంత పోరాడి దాదాపుగా ఇరవై ఇరవై ఆరు లక్షలు పెట్టి మేము తిప్పి మమ్మల్ని ట్రిబ్యునల్ వేసి ఆపుదించడం జరిగిందనే విషయాన్ని మన పార్టీకి నేను ఓడిన ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా రాసేటందుకు నాకు అధికారాలు లేవు ఎందుకు లేవు అని అంటే మన ముఖ్యమంత్రి వారు ఎవరైతే తీసుకున్నప్పటికీ వారి ధోరనే వారి లెటర్ రూపాయల ధోరణే మనకి వెళ్ళేయాలి ఆయన కూడా రాసేటప్పుడు మేము సీనియర్ నాయకులం కాంగ్రెస్ వాదులండి ఇక్కడ కాంగ్రెస్ వాదులు ఎవరున్నారని ముసో ఇచ్చిందని అడగాల్సిన బాధ్యత ఇప్పుడు మన దాంట్లో కలిసినటువంటి ఎమ్మెల్యే గారికి ఉంది ఈ సందర్భంగా మీకు చెప్పాలి ఎందుకన్నా నేర మమ్మల్ని అడగాలి ఏదో జాగిరి కాదు కదా నా జాగిరి కాదు ఆయన అయ్యే జాగ్రత్త కాదు ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మన అందరి జాగ్రత్త ఈ మండలంలో ఉన్న నాయకుల అందరి జాగిరి కాబట్టి ఇక్కడ అందరూ కూర్చోబెట్టుకుని కాంగ్రెస్ వాదులకు ఎక్కువ ఇచ్చే ఆయన తోటిచ్చిన వాళ్ళకు కూడా ఇంత మేమే కాదనేది లేదు కానీ ఆయన పట్టినటువంటి నాయకులకు మాత్రమే ఇల్లు అన్ని ఇచ్చుకొని మనందరినీ రోడ్డు చెప్తే మనమే కూర్చోమో జరిగే సమస్త గత ఎన్నికలలో ఇక్కడనే కూర్చొని మనకెన్ని వాళ్ళకెన్ని అని కూడా మాట్లాడి నేను మీరు నిష్పక్షపాతంగా ఎలక్షన్ నిలబడతామని చెప్పి మీ అందరికి నేను తెలియజేసుకుంటూ నేను ఎప్పటికీ ఎల్లవెళ్ళు ఇక్కడనే ఉంటున్నా గత ఎలక్షన్లలో కూడా రకరకాల అబద్దాలు చెప్పి మీ దగ్గర అంత ఐదు సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా ఉండడు ఉండడు అనే మాటని ప్రదేశ ప్రదేశ్ చెప్పి మీకు తప్పుడు సమాచారం తోటి ఈరోజు మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకునే దాంట్లో మన చేతులతో మన కడుపులో మనం మట్టిపోసుకోవడం జరిగిందనే విషయాన్ని మరోమారు మీ అందరికీ తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కలుగుతున్నాం